Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. బాగున్నారా? దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నా. జీవం కలిగిన దేవుడు అనుక్షణం మనకు తోడుగా ఉంటూ మనల్ని ఆదరిస్తూ ఓదారుస్తూ ధైర్యపరుస్తున్నాడు. మంచిది. ఉదయకాలం యేసుని స్వరానికి స్వాగతం. వినండి, సామెతలు 16:18. సామెతలు 16:18. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోటుకు ముందు అహంకారం మనసు నిలుచును. కాబట్టి గమనించాలి, నాశనంకు ముందు గర్వము నడుచును, నాశనానికి ముందు గర్వం బయలుదేరుతుంది. బాగా ఆలోచించాలి. మనం ఈ లోకంలో జీవిస్తున్నాము దేవుని కృప వల్ల, బ్రతుకుతున్నాము దేవుని కృప వల్ల. అది మాత్రం మనం ఎన్నడూ మర్చిపోకూడదు. చాలాసార్లు మన జీవితాల్లో మనకేమనిపిస్తుంటుందంటే, నేను, నా వలన, నాదే అనే తత్వం మనిషిని పాడు చేస్తూ ఉంది. పరలోకంలో లూసిఫర్ దేవుని కన్నా పెద్ద సింహాసనం వెయ్యాలని, దేవునికి మించిగా ఉండాలని, దేవుని కంటే ఎక్కువగా ఉండాలని ప్రయత్నాలు చేశాడు. అయితే ప్రియులారా, దేవుడు ఒక తోపు తొయ్యగానే పాతాళానికి పడిపోయాడు. అవును కదా? మన జీవితాల్లో మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా తగ్గింపు స్వభావంతో వినయం విధేయత ఉంటే నిన్ను నన్ను దేవుడు దీవిస్తాడు. అంతేగాని గర్వంతో సంఘంలో కానీ కుటుంబంలో కానీ మరి ఎక్కడైనా సరే గర్వాన్ని ప్రదర్శించకూడదు. దానివల్ల మనకు నష్టమే కలుగుతుంది. నాశనానికి ముందు గర్వము నడుచును. ముందు మరి గర్వం ఎప్పుడైతే వెళ్ళిందో తర్వాత వచ్చే రిజల్ట్ ఏంటంటే నాశనమే. ఆ లూసిఫర్ దేవదూతలతో ఉండవలసిన వాడు ఆ దెయ్యాలను పాతాళానికి వెళ్ళిపోయాడు. కారణం ఏంటంటే గర్వం. ప్రియులారా గమనించాలండి, మనం గర్వించడానికి ఏం లేదండి. వాళ్ళు కనబడతాం, రేపు కనబడం. ఆవిర్లంటే మన జీవితం, మన హెచ్చింపు స్వభావం వల్ల దానివల్ల మనకేం కలిసి రాదు. చాలాసార్లు చాలామంది అంటారు, సంఘంలో నేను పాడితేనే పాటలు పాడేవాళ్ళు ఉంటారు, నేను వాయింతేనే వాయించేవాళ్ళు ఉంటారు, నేను ప్రార్థన చేస్తేనే ప్రార్థన చేసేవాళ్ళు ఉంటారు, నేను వాక్యం చదివితేనే అనే గర్వం కొంతమందికి వస్తుంటుంది. రాకూడదు. దానివల్ల నీకు ఇబ్బందులు ఎదురవుతాయి. నా వల్లే జరిగింది ఇదంతా అనే తత్వం ఎప్పుడైతే వచ్చిందో దానివల్ల నాశనం ప్రారంభమైందని లెక్క అనమాట నీ జీవితానికి. కాబట్టి మనం గర్వించడానికి ఏమీ లేదండి. We are nothing. మనం వినయ విధేయత కలిగి, ప్రభువా ఇదంతా నీ వల్లే కలుగుతుంది, నేను ఏ పాటి దాన్ని, నేను ఏ పాటివాడిని అని ఎప్పుడైతే నువ్వు మాట్లాడడం మొదలుపెట్టావో దేవుడు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. కుటుంబాల్లో కూడా అంతే, భార్య గర్వించకూడదు నా వల్లే జరుగుతుందని, భర్త గర్వించకూడదు నా వల్లే జరుగుతుందని గమనించాలి. సంఘం గర్వించకూడదు మా వల్లే జరుగుతుంది, దైవజనులు గర్వించకూడదు నా వల్లే జరుగుతుందని. మన వల్ల ఏమీ జరగదండి. అంతలో కనబడి అంతా ఆవిరిలాంటి అంతా దేవుడి వల్లే. ఒక మహారాజు ఉన్నాడు బైబిల్లో, నెబుకద్నెజరు, చాలా గర్వించాడు. ఈ గొప్ప సామ్రాజ్యం స్థాపించడానికి నేనే కారణం, ఈ సామ్రాజ్యం ఇంత గొప్పగా ఉండటానికి కారణం నేనే అన్నాడు. తెలుసా మీకు, 7 సంవత్సరాలు దేవుడు గడ్డి తినిపించాడు.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వాడి గడ్డే. ఉదయం బ్రేక్ఫాస్ట్ గడ్డి, మధ్యాహ్నం గడ్డి, రాత్రి డిన్నర్ కూడా గడ్డే. ఎందుకు దేవుడు తినిపించాడు అలాగంటే వాడు గర్వించాడు, నా వల్లే జరిగింది, సామ్రాజ్యం నేనే కట్టాను, నేను లేకపోతే ఆ సామ్రాజ్యం లేనే లేదన్నాడు. గమనించాలి, మన జీవితాల్లో మనం ఎప్పుడు కూడా గర్వించడానికి ఏమీ లేదండి, ఏమీ లేదు. కేవలం మనం అంతలో కనబడి అంతలో మాయమే ఆవిరి లాంటి వాడు. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా మనం తగ్గించుకొని దేవుడి దగ్గర వినయ విధేయత కలిగి ఉన్నప్పుడు దేవుడు ఇంకా మనల్ని దీవిస్తాడు, ఇంకా మనల్ని ఆశీర్వదిస్తాడు. మన జీవితాల్లో నువ్వు కుటుంబంలో తగ్గించుకో, భర్త దగ్గర తగ్గించుకో, భార్య దగ్గర తగ్గించుకో, సంఘంలో తగ్గించుకో, బయటికి వెళ్ళినప్పుడు కూడా తగ్గించుకో. నేనే ముందుండాలి, నేనే హెచ్చింపబడాలి, నేనే అను తత్వం నీకొద్దు. హెచ్చించే టైం వచ్చినప్పుడు ఎవరు నిన్ను ఆపు చేయలేరు. నువ్వు దీవించే టైం నీకు వచ్చినప్పుడు ఎవ్వరూ కూడా నిన్ను ఆపు చేయలేరు. కాబట్టి ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుడు నీకు చెప్పేది ఏంటంటే తగ్గించుకుందాం, దేవుడిని స్తుతించుకుందాం, దేవుడిని ఆరాధిద్దాం. బహు ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చిస్తాడు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. కాబట్టి సామెతలు 16:18 దేవుని వాక్యం సెలవిస్తుంది, నాశనానికి ముందు గర్వం నడుచును. వద్దండి, మనం ఏం గర్వించొద్దు. నేను చాలా పాటలు రాశాను, ఏ పాటి వాడిని, తర్వాత ఎందుకో నన్ను ఎన్నుకున్నావు, ఎంత ప్రేమ, ఇవన్నిట్లో కూడా ఏ మంచి లేని నన్ను ఎందుకు ఎందుకు ఎన్నుకున్నావు ప్రభు అని తగ్గింపు స్వభావం చాలా పాటలు రాశాను. మనలో ఏం లేదండి, మన వల్ల ఏం జరగదు కూడా. కేవలం ఆయన లేకపోతే మనం ఎందుకు పనికిరాం. కాబట్టి ఆ మనసు కలిగి మనం ముందుకు సాగినప్పుడు దేవుడిని దీవిస్తాడు. సంఘంలో, కుటుంబంలో, బయట, అక్కడ ఎన్ని చోట్లకి వెళ్ళినా అయ్యా నేను ఏ పాటి దాన్ని, ఏ పాటి వాడిని అనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు బహుగా నిన్ను దీవిస్తాడు. అంతేగాని గర్వించొద్దు. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రభు పాదాల దగ్గర విజ్ఞాపన చేయి. ప్రభు పాదాల దగ్గర విజ్ఞాపన చేసి కన్నీరు కార్చి ప్రభువుని అడుగు. సుంకరి ఏడుస్తా అంటాడు, రొమ్ము కొట్టుకుంచు, అయా నేను దుర్మార్గుడిని, పాపిని అని ఏడుస్తాడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తాడు, నేను దశంభాగాలు ఇస్తున్నాను, నేను చాలా గొప్పవాడిని అన్నాడు. ఇద్దరు ప్రార్థనలో సుంకర ప్రార్థన ఆలకించాడు. కాబట్టి ఉదయకాలం యేసుని స్వరం దానికి చెప్పేది ఏంటంటే తగ్గించుకో. కుటుంబంలో, సంఘంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా బాగా వెనకాల కూర్చో, ఆయన ఎదరికి పిలుస్తాడు. వెనక్కి వెళ్ళిపో, దేవుడు ఎదరికి లాగుతాడు. అన్నింటిలో కూడా తగ్గించుకో, దేవుడు ఇంకా నిన్ను హెచ్చిస్తాడు. అంతేగాని గర్వించొద్దు. ఎందుకంటే దేవుడు అవసరమైతే మరి ఏ రకమైన మనల్ని దీవించి ఆశీర్వదించగలడు. ఈ ఉదయకాలం యేసుని స్వరం ద్వారా దేవుడు నీతో చెప్పేది ఏంటంటే, నీ కుటుంబంలో తగ్గించుకో, భార్యగా తగ్గించుకో, నా వల్లే జరుగుతుంది అనొద్దు. భర్తగా తగ్గించుకో, నా వల్ల, సంఘంలో విశ్వాసగా తగ్గించుకో, ఇదంతా నా వల్ల జరుగుతుందని అనొద్దు. ఇది దేవుడి వల్ల జరుగుతుంది, దేవుడే నడిపిస్తున్నాడు నన్ను అనుకో. ఆ రకంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడిని సహాయం చేయండి. God bless you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. దేవుడు సమృద్ధిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక.